ఈ కాలానికి మూలకారకుడయ్యి సంధ్యాకాలాన్ని ప్రీతిగా ఎంచుకున్నాడు. సంధ్యానటుడు ధూర్జటి అనే పేరుతో సంధ్యాకాలాన్ని ప్రీతిగా ఎంచుకుని అప్పుడు కొన్ని నియమాలు పెట్టాట. ఏమని? ఈ కాలము నాకు ప్రీతిపాత్రమైనది, నాకు ప్రీతిపాత్రమైన ఈ కాలంలో మీరు భోజనాధికాలు మిగతా శయనాదులు నిద్రపోకూడదు. ఆ టైంలో కొంతమంది సరిగ్గా గడప దగ్గర కూర్చుని 6ంటికి నిద్రపోతూ ఉంటారు. అవన్నీ భయంకరమైన దోషాలు. సంధ్యా సమయంలో, సంధ్యా సమయం ఎల్లవేళలా ఒకే టైంలో ఉండదు. శీతాకాలం కొంచెం ముందు వచ్చేస్తుంది సంధ్య. కాబట్టి మొత్తం మీద సంధ్యాకాలంలో తిండి తినడం, నిద్రపోవడం ఇవి చేయకూడదు. అది శివుడికి ఇష్టం. కాబట్టి పరమేశ్వరుడు దానికి ఏం నిర్ణయం చేశాడు? జపకాలం ఇది శృత. ఇది జపకాలము, ఈ టైంలో జపం చెయ్యండి. ఈ టైంలో చేసే జపం ఆ సమయంలో ఒక్కసారి గాయత్రి జపిస్తే 108 చేసినట్టే. అందుకే మిమ్మల్ని 108 చేస్తే చాలన్నారు. 108 చేస్తే మీరు ప్రతీదీ కూడా ఇంకొక 100 అనమాట లెక్క, 100 నూర్లు 10,000 జపం చేసిన ఫలితం వస్తుంది. ఆ టైంలో అనునిత్యం 10,000 జరిగాయంటే పరమేశ్వరుడికి బ్రహ్మానందం కలుగుతుంది. అంచేత జపతపం మీ ఇష్టమైనది, ఏ మంత్రమైనా సరే ఇష్టమైన చెయ్యండి. ఈ సమయంలో మిగతావన్నీ నిషిద్ధ కర్మలు అని కొన్ని నియమాలు చేశాడు ఆయన. ఆ నియమాలు చేయగానే పరాశక్తి ఆ అవ్యక్త స్వరూపిణి ఒక అందమైన రూపం ధరించి లలితా పరాభట్టారిక అనే రూపంతో అక్కడ ప్రత్యక్షమైందట. ప్రత్యక్షమవుగానే రెండో వాడు వాసుదేవుడు కూడా వచ్చాడు. ఈ వాసుదేవుడు పరమేశ్వరుడు ఆ పరాశక్తికి జోడించి నమస్కరించి, అమ్మా నీ దివ్యశక్తి వల్ల మేమిద్దరం ఆవిర్భవించాం, మేము గ్రహాలు నక్షత్రాలు వీటిని ఏర్పాటు చేసాం, కాల నియమం చేశాను, ఈ కాలం నీకు నియమంగా ఆనందంగా ఉన్నదా? ఒక నియమం చేసామండి, నీకు సంతోషమేనా అన్నారట. మనం ఏదైనా ఓ పని చేసాం, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి చెబుతాం, ఏమంటే ఈ పని మేము చేసాం బాగుందా అని. అలాగే నువ్వు మాకు దిక్కు కనుక నీకు చెప్పాం, ఈ గ్రహాలు ఈ నక్షత్రాలు ఈ కాలం ఈ జ్యోతిషం ఇదంతా నీకు నచ్చిందా? సంధ్యా సమయంలో జపతపాలకు కేటాయించాను, నీకు ఆనందం కలిగితే మాకు చెప్పు, కాదంటే మారుస్తాను నియమాలు అన్నట్ట. ఆమె బ్రహ్మానందపడిపోయి ఒక్కసారి ఒక తాండవ నృత్యం చేసింది పైన.